వాస్తవానికి ఓ సినిమా ఫ్లాప్ అయిందంటే అదే హీరో నుంచి మరో సినిమా రిలీజ్ అయితే పెద్దగా అంచనాలు ఉండవు, విపరీతమైన హైప్ ఉండదు. గత సినిమా ఫ్లాప్ ప్రభావం దాని తర్వాత వచ్చే మరో సినిమాపై కాస్తో కోస్తో ఖచ్చితంగా ఉంటుంది. ప్రీ రిలీజ్ బిజినెస్ లెక్కలు కూడా మారిపోతూ ఉంటాయి. ఫ్లాప్ అయిన సినిమాను ఓ నూట యాభై కోట్లకు డిస్ట్రిబ్యూటర్లు కొనుగోలు చేస్తే అది కాస్త థియేటర్లలో కేవలం ఎనభై కోట్లనే రాబడితే దాని తర్వాత రాబోయే సినిమా విషయంలో మాత్రం ఆ రేంజ్లో పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టరు. కాస్త అటు ఇటుగా తగ్గించి వంద కోట్ల నుంచి నూట ఇరవై కోట్ల లోపే కొత్తగా రాబోయే సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ను సర్దుతుంటారు. లేదా పాత సినిమా వల్ల మాకు నష్టాలు వచ్చాయి, దీన్ని కాస్త తగ్గించి మాకు ఇవ్వండి అంటూ హీరోలతోనూ నిర్మాతలతోనూ బేరాలు ఆడుతూ ఉంటారు. ఏ సినీ హీరో విషయంలో అయినా సరే ఇదే కామన్గా జరుగుతుంది. కానీ సినీ ఇండస్ట్రీలో హిట్లకు ఫ్లాప్లకు అతీతంగా ఉండే హీరోలు చాలా చాలా తక్కువ మంది ఉన్నారు. వరుసగా ఎన్ని అటర్ ఫ్లాప్లు వచ్చినా, ఎన్ని సినిమాలు డిజాస్టర్లు అయినా కొత్తగా రాబోయే సినిమా విషయంలో ఫ్యాన్స్ హంగామా ఆగదు. అలాగే ప్రీ రిలీజ్ బిజినెస్ లెక్కలు కూడా మారిపోవు. అలాంటి స్టార్ స్టేటస్ ఉన్న హీరోల్లో ఒకరే పవర్ స్టార్ Pawan Kalyan గారు. హరిహర వీరమల్లు అనే సినిమా వచ్చి మూడు నెలలు కూడా పూర్తవలేదు కదా. ఆ సినిమా రిజల్ట్ ఏంటో, ఆ సినిమాపై వచ్చిన ట్రోల్స్ ఏ రేంజ్లో ఉన్నాయో అందరికీ తెలిసిన విషయాలే కదా. అలాంటి దారుణమైన ఫ్లాప్ తర్వాత కేవలం మూడు నెలల్లోనే వస్తున్న Pawan Kalyan గారి OG సినిమాకు ఎన్ని కోట్ల పెట్టుబడిని అయినా పెట్టడానికి డిస్ట్రిబ్యూటర్లు సై అంటున్నారు. ఏరియాల వారీగా డిస్ట్రిబ్యూటర్లు పోటీ పడి మరీ ఈ సినిమాను కొనుగోలు చేస్తున్నారు. అభిమానుల నుంచి అంచనాలు తారస్థాయిలో ఉండటం ఒక కారణమైతే, Pawan ఫ్యాన్స్కు ఫుల్ ట్రీట్ని ఇచ్చే సినిమాగా OG సినిమాను తీర్చిదిద్దారని సినీ ఇండస్ట్రీలో ఇంటర్నల్ సర్కిల్స్లో గాసిప్పులు వినిపించడం కూడా మరో కారణం. ఈ రెండే రెండు కారణాల వల్లనే Pawan Kalyan గారి OG సినిమాకు రికార్డు స్థాయిలో ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. Pawan Kalyan గారి కెరీర్లోనే ఇది హైయెస్ట్ ప్రీ రిలీజ్ బిజినెస్ అని చెప్పుకోవచ్చు. హరిహర వీరమల్లు సినిమాతో పోల్చితే ఈ OG సినిమాకు ఎన్ని కోట్ల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు ఎక్కువగా పెట్టారు, Pawan Kalyan గారి గత సినిమాలకు ఎన్ని కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది, Pawan Kalyan గారి గత సినిమాలకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చిందా లేదా, ఎన్ని కోట్ల నష్టం ఆయా సినిమాలకు వచ్చింది, ఈ OG సినిమాకు ఎన్ని కోట్లు వస్తే డిస్ట్రిబ్యూటర్లు సేఫ్ జోన్లోకి వెళ్తారు అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా Pawan Kalyan గారి గత సినిమాల గురించి మాట్లాడుకుందాం. ఏ సినిమాకు ఎన్ని కోట్ల పెట్టుబడిని పెట్టారు, ఆయా సినిమాలకు లాభం వచ్చిందా నష్టం వచ్చిందా అన్న లెక్కలను చూద్దాం. నిజానికి హరిహర వీరమల్లు సినిమాకు రిలీజ్కు ముందు నుంచే పెద్దగా అంచనాలు లేవు. ఈ సినిమా ఫ్లాప్ అవుతుందేమో అన్న అభిప్రాయంతోనే ఫ్యాన్స్ కూడా ఉన్నారు. చివరకు అనుకున్నట్టే జరిగింది, అన్నంత పని జరిగింది. అయితే సినీ ఇండస్ట్రీలో పెద్దగా అంచనాలు లేకపోయినా సరే ఈ సినిమాకు భారీ స్థాయిలో ఓపెనింగ్స్ వస్తాయని, తద్వారా తాము సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతామని భావించి మరీ ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు భారీగానే పెట్టుబడిని పెట్టారు. తెలంగాణలో హరిహర వీరమల్లు సినిమాకు ముప్పై ఏడు కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే ఏపీ మొత్తం మీద అన్ని ఏరియాలో కలిపి ఈ సినిమాకు అక్షరాల అరవై ఆరు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈ సినిమాకు ఏకంగా నూట మూడు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టినట్టు లెక్క.
ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాలో కలిపి ప్రపంచవ్యాప్తంగా హరిహర వీరమల్లు సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు నూట ఇరవై ఏడు కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. కానీ ఈ సినిమాకు వచ్చిన డిజాస్టర్ టాక్ వల్ల డిస్ట్రిబ్యూటర్లు భారీగానే నష్టపోయారు. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు డెబ్బై కోట్ల రూపాయల లోపే షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే అక్షరాల యాభై ఎనిమిది కోట్ల రూపాయల వరకు ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు నష్టపోయారన్నమాట. ఇది హరిహర వీరమల్లు సినిమాకు వచ్చిన నష్టాల లెక్కలు. ఇక దీనికంటే ముందు pawan Kalyan గారి నుంచి బ్రో అనే సినిమా వచ్చింది. అయితే అందులో సాయిధరమ్ తేజ్దే కీలక పాత్ర కావడంతో ఆ సినిమాను pawan Kalyan గారి ఖాతాలో వేయడం అనేది కరెక్ట్ కాదు. ఆ సినిమాను వదిలేస్తే దానికంటే ముందు pawan Kalyan గారి నుంచి రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో భీమ్లా నాయక్ అనే సినిమా వచ్చింది. భీమ్లా నాయక్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి అక్షరాల నూట ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి సినిమాకు నూట ఎనిమిది కోట్ల రూపాయలను టార్గెట్గా అనుకున్నారు. అంటే భీమ్లా నాయక్ అనే సినిమా కంటే కూడా హరిహర వీరమల్లు సినిమాకే ఎక్కువ పెట్టుబడి పెట్టినట్టు లెక్క. ఆ సంగతిని పక్కన పెడితే అప్పట్లో ఉన్న రాజకీయ పరిణామాల కారణంగా భీమ్లా నాయక్ సినిమాకు కలెక్షన్ పెద్దగా రాలేదు. కమర్షియల్గా ఈ సినిమా సక్సెస్ కాలేదు. థియేటర్ల నుంచి రాబట్టాల్సిన టార్గెట్ను ఈ సినిమా చేరుకోలేకపోయింది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ సినిమాకు డెబ్బై ఆరు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక కర్ణాటకలోనూ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి ఈ సినిమాకు ఎనిమిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్ రాగా ఓవర్సీస్లో పన్నెండు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు భీమ్లా నాయక్ సినిమాకు వచ్చాయి. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు అక్షరాల తొంభై ఏడు కోట్ల అరవై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా నూట యాభై తొమ్మిది కోట్ల పది లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు భీమ్లా నాయక్ సినిమాకు వచ్చాయి. అంటే భీమ్లా నాయక్ సినిమాకు నూట ఎనిమిది కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సిన చోట తొంభై ఏడు కోట్ల అరవై మూడు లక్షల రూపాయల కలెక్షన్లే వచ్చాయన్నమాట. అంటే దాదాపుగా పదిన్నర కోట్ల రూపాయల వరకు నష్టం భీమ్లా నాయక్ సినిమాతో వచ్చిందన్నమాట. ఇక దీనికంటే ముందు వకీల్ సాబ్ అనే సినిమా pawan Kalyan గారి నుంచి వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో వచ్చిన వకీల్ సాబ్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు అక్షరాల ఎనభై తొమ్మిది కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి వకీల్ సాబ్ సినిమాకు అక్షరాల తొంభై కోట్ల రూపాయలు రావాలన్నదే టార్గెట్. కానీ వకీల్ సాబ్ సినిమా మాత్రం ఆ టార్గెట్ను దాటలేకపోయింది. అఫ్కోర్స్ ఆనాడు ఉన్న జగన్ సర్కారు కుట్రల ఫలితంగా, జగన్ సర్కారు కుట్రపూరితంగా పెట్టిన ఆంక్షల ఫలితంగా ఏపీలో కలెక్షన్ల విషయంలో ఈ సినిమాకు భారీ దెబ్బ పడిందనుకోండి, అది వేరే సంగతి. తెలంగాణలో వకీల్ సాబ్ సినిమాకు ఇరవై ఐదు కోట్ల ఆరు లక్షల రూపాయల కలెక్షన్ వస్తే ఏపీ మొత్తం మీద కలిపి ఈ సినిమాకు అక్షరాల యాభై మూడు కోట్ల రూపాయల కలెక్షన్లే వచ్చాయి. టోటల్గా రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి వకీల్ సాబ్ సినిమాకు అక్షరాల డెబ్బై ఎనిమిది కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి ఈ సినిమాకు మూడు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వస్తే ఓవర్సీస్లో ఈ సినిమాకు మూడు కోట్ల తొంభై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా వకీల్ సాబ్ సినిమాకు అన్ని ఏరియాలో కలిపి అక్షరాల ఎనభై ఆరు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే నూట ముప్పై ఎనిమిది కోట్ల ఇరవై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ వకీల్ సాబ్ సినిమా కలెక్ట్ చేసింది. అంటే తొంభై కోట్లు రావాల్సిన చోట ఎనభై ఆరు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లే వచ్చాయన్నమాట. అంటే అక్షరాల మూడు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయల నష్టం అనేది ఈ వకీల్ సాబ్ సినిమాతో డిస్ట్రిబ్యూటర్లకు వచ్చింది. అది కూడా ఏపీలోనే ఈ సినిమా నష్టాలు రావడం అనేది గమనార్హం. ఆనాటి జగన్ సర్కార్ కనుక టికెట్ల రేట్ల విషయంలో ఆంక్షలు పెట్టకుండా ఉండి ఉంటే వకీల్ సాబ్ సినిమా అనుకున్న ఏపీ డిస్ట్రిబ్యూటర్లు కూడా భారీ లాభాలను కళజూసేవారు. ఇది వకీల్ సాబ్ సినిమా కలెక్షన్ల లెక్క. ఇక ఓవరాల్గా చెప్పుకోవాలంటే హరిహర వీరమల్లు సినిమాతో ఏకంగా యాభై ఎనిమిది కోట్ల రూపాయల వరకు డిస్ట్రిబ్యూటర్లు నష్టపోతే భీమ్లా నాయక్ సినిమా వల్ల పది కోట్ల యాభై లక్షల రూపాయల వరకు డిస్ట్రిబ్యూటర్లు నష్టపోయారు. ఇక వకీల్ సాబ్ సినిమా వల్ల మూడు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయల నష్టం వచ్చింది. అంటే ఈ మూడు సినిమాల వల్ల డెబ్బై రెండు కోట్ల రూపాయలకు పైగానే డిస్ట్రిబ్యూటర్లకు నష్టం వచ్చిందనమాట. ఓ రకంగా చెప్పుకోవాలంటే ఈ సినిమాలకు హిట్ టాక్ వచ్చినా ఫ్లాప్ టాక్ వచ్చినా డిస్ట్రిబ్యూటర్లు అయితే కొన్ని కొన్ని ఏరియాల్లో కమర్షియల్గా సక్సెస్ కొట్టలేదు. కానీ ఈ OG సినిమా విషయంలో మాత్రం డిస్ట్రిబ్యూటర్లు భారీగా లాభాల వర్షాన్ని పోసుకునే ఛాన్సులు కనిపిస్తున్నాయి. ఈ సినిమాకు ఉన్న విపరీతమైన హైప్ వల్ల ప్రతి ఏరియాలోనూ భారీ స్థాయిలో పెట్టుబడిని పెట్టి మరీ డిస్ట్రిబ్యూటర్లు ఈ సినిమాను కొనుగోలు చేశారు. నైజాం ఏరియాలో OG సినిమాను యాభై నాలుగు కోట్ల రూపాయలు పెట్టి మరీ డిస్ట్రిబ్యూటర్లు కొనుగోలు చేస్తే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు ఇరవై రెండు కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ఉత్తరాంధ్రలో ఇరవై కోట్లు, తూర్పుగోదావరి జిల్లాలో పన్నెండు కోట్లు, పశ్చిమ గోదావరి జిల్లాలో తొమ్మిది కోట్లు, గుంటూరులో పన్నెండు కోట్ల యాభై లక్షలు, కృష్ణా జిల్లాలో తొమ్మిది కోట్ల యాభై లక్షలు, నెల్లూరులో ఆరు కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. మొత్తం మీద చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో OG సినిమాకు ఏకంగా నూట నలభై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టినట్టు లెక్క. ఇక కర్ణాటకలో ఈ సినిమాకు పది కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఓవర్సీస్లో ఏకంగా పదిహేడు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. మొత్తం మీద చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో కలిపి ఈ OG సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు నూట డెబ్బై రెండు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారనమాట. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయల కలెక్షన్ వస్తేనే ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారు. నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయల వరకు షేర్ కలెక్షన్ రావాలంటే దాదాపుగా మూడు వందల పది నుంచి మూడు వందల యాభై కోట్ల రూపాయల లోపు గ్రాస్ కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. చూడాలి మరి ఈ రేంజ్ గ్రాస్ కలెక్షన్లను ఈ OG సినిమా ఎన్ని రోజుల్లో రాబడుతుందో అన్నది. pawan Kalyan గారి గత మూడు సినిమాలకు వచ్చిన నష్టాలను కూడా భర్తీ చేసేలా ఈ OG సినిమాతో డిస్ట్రిబ్యూటర్లు లాభాలను కలజూడాలని, Pawan ఫ్యాన్స్ను ఈ సినిమా ఫుల్లుగా ఖుషి చేయాలని ఈ Kotha Muchata మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇదండి O G cinema pre release business లెక్కల వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.